ఒక మంచి లక్ష్మీ యోగం గురించి, ఒక మంచి ధనయోగం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఇది చాలా డీప్గా స్టడీ చేస్తే కానీ అర్థం కాని ఒక కంటెంట్ అన్నమాట. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఒక మంచి లక్ష్మీ యోగం గురించి, ఒక మంచి ధనయోగం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఇది చాలా డీప్గా స్టడీ చేస్తే కానీ అర్థం కాని ఒక కంటెంట్ అన్నమాట. ఏంటి అంటే మనము గురు దృష్టిలు చాలా మంచిది అని చెప్పుకుంటూ ఉంటాము. శని భగవానుడి యొక్క దృష్టిలో చాలా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఆ ప్రెషర్ని తట్టుకుని ఎదరికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటాము. కుజుడి యొక్క దృష్టిలు ఆయన యొక్క స్వక్షేత్రాల మీద, ఆయన ఉచ్చస్థితుల మీద ఉంటే చాలా మంచిది. ఆయన యొక్క శత్రుక్షేత్రాల మీద, నీచ స్థితి మీద ముఖ్యంగా ఉండకూడదు అని చెప్పుకుంటూ ఉంటాము. ఏమండి? సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీకు ఒక లక్ష్మీ యోగం కలగాలి అన్నా, మంచి ధనయోగాలు కలగాలి అన్నా ఎప్పుడు కలుగుతాయి అంటే కనుక మీ జాతక చక్రం తీసుకోండి. మీ జాతక చక్రంలో ఇక్కడ లక్ష్మీయోగము, ధనయోగాలు అన్నాను. వెంటనే అర్థమైపోవాలి ఏ స్థానాలు తీసుకుంటాము అన్నది. నేను చెప్తున్నప్పుడే చాలామందికి అర్థమైపోతుంది అది. ఎస్, ఈయన ధనస్థానం అన్నారు కదా, ధనయోగం అన్నారు కదా, అంటే ధనస్థానం తీసేసుకుంటారు. లక్ష్మీయోగం అన్నారు కాబట్టి ధనస్థానంతో లింక్ ఉంటుంది. ధనస్థానాన్ని ఎప్పుడైతే తీసుకున్నారో ఖచ్చితంగా లాభస్థానాన్ని కూడా తీసేసుకుంటారు. నా వీడియోస్ చూస్తున్న అందరికీ అర్థమైపోతుంది. ఏమండి, ఇక్కడ మీ యొక్క ధనస్థానాన్ని, మీ యొక్క లాభస్థానాన్ని ఏ గ్రహం చూస్తోందో చూసుకోవాలి. ఏ గ్రహం చూస్తోందో చూసుకోవాలి. ఉదాహరణకి ఒక్కొక్క గ్రహం గురించి చెప్తాను నేను. మీ ధనస్థానాన్ని, లాభస్థానాన్ని ఒక్కొక్క గ్రహం చూస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది. ఉదాహరణకి మీ యొక్క ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ, ఎందుకంటే ఇక్కడ గురువు, శని, కుజుడు ఈ మూడు మెయిన్ కదా. అందుకే ఈ మూడు స్పెషల్ ఆస్పెక్ట్స్ కాబట్టి ఈ మూడు గ్రహాల గురించి మాట్లాడుకుందాం. ఒక్కొక్క గ్రహం గురించి చెప్తాను ఇప్పుడు నేను. మొట్టమొదటిగా గురువు చూస్తున్నారు అనుకుందాం మీ ధనస్థానాన్ని కానీ మీ యొక్క లాభస్థానాన్ని కానీ. అసలు బేసిక్గానే గురు దృష్టి అద్భుతం అని చెప్పుకుంటాము. ఇంకా ఆయన చూస్తున్నప్పుడు ఎలా ఉంటుంది? ఆయన చూస్తున్నప్పుడు గురువుకి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో, గురువుకి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆ ఆధిపత్యాలు ఎక్సలెంట్గా పనిచేస్తాయి మీ జాతక. తర్వాత గురు ఆధిపత్యాలు ఏవైనా అవనివ్వండి, లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో గురువు చూడండి. ఆ గురువు కనుక ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ చూస్తున్నప్పుడు గురువు యొక్క ఆధిపత్యాల యొక్క బలం పెరిగిపోతుంది. అది ఎంత మంచిదండి. ఇప్పుడు ఆ గురువు ఇంట్లో ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు కూడా మంచి ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు లగ్నాత్తు పంచమ భాగ్యస్థానాలు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. పంచమ భాగ్యస్థానాలు కూడా ఆ సమయంలో మంచి ఫలితాలను ఇస్తాయి. పంచమ భాగ్యాల్లో గ్రహాలు ఉండి ఆ ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరగడం కూడా చాలా చాలా మంచిది. అర్థమైందా? తర్వాత ఇప్పుడు శని భగవానుడు కనుక చూస్తున్నట్లయితే ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. డబ్బు సంపాదించాలి అంటే కనుక ఒత్తిడి, ఏమండి ఒక పలుకుబడి సంపాదించాలి అంటే కనుక ఒత్తిడి, ఏదో ఒక ఆటుపోట్లు వస్తూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ అదే సమయంలో శని యొక్క ఆధిపత్యాలు ఏవైతే వచ్చాయో అవి చాలా పాజిటివ్గా పనిచేస్తాయి మీకు. లగ్నాతు శనికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూడండి. అంటే మకరం కుంభం కదా శని భగవానుడి ఇల్లులు, ఏ ఆధిపత్యాలు ఆ ఆధిపత్యాలు చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత లగ్నాతు అష్టమ వ్యయాలు కూడా బాగా పనిచేస్తాయి. ఆ సమయంలో అష్టమ వ్యయాల్లో గ్రహాలు ఉండడం చాలా మంచిది. ఆ గ్రహాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ శని దృష్టి పడినప్పుడు, శని భగవాను యొక్క దృష్టి పడినప్పుడు మాత్రం యోగం ఉండకుండా ఉండదండి. శని భగవానుడి యొక్క దృష్టి పడింది అంటే వాళ్ళు అదృష్టవంతులు, కానీ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అంత సింపుల్ కాదనమాట వాళ్ళకి. ఒక గోల్ అచీవ్ చేయాలి అంటే అంత సింపుల్ కాదు. ఏదో గురు దృష్టి అంత ఈజీగా మీకు గెయిన్ చేయడానికి ఉండదు. కష్టపడాలి, ఫలితం దక్కుతుంది. ఇక్కడ ధర్మం, శని భగవానుడు అంటేనే ధర్మం. ధర్మాన్ని దాటి ఆ లైన్ క్రాస్ చేసి ఎవరైతే అక్రమంగా సంపాదించాలి అనుకుంటారో వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకి పలుకుబడి రాదు, ధనయోగాలు కలగవు. ఎలా అంటే కొంతమంది ఉంటారు, ఎలా అంటే మీకు మోసం చేసి కోట్ల రూపాయలు సంపాదించడము, మళ్ళీ దాన్ని కూడా తగలేసేయడము, మళ్ళీ ఇంకొకటి దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ నెత్తి మీద చేయబెట్టి అక్కడ కోట్ల రూపాయలు దోచేయడము, కొంతకాలం బ్రతికేయడము, అది కూడా స్మాష్. ఇలా రొటేషన్ అనమాట. వాళ్ళకి ఇంకే పని ఉండదు, అధర్మంగా వెళ్తూ ఉంటారు, డబ్బు వాళ్ళ చేతుల్లో నిలబడదు, ఆఖరికి రోడ్డు మీద పడిపోవడం, ఏం చేయాలో తెలియని దిక్కు తో తోచని స్థితికి వాళ్ళ జీవితం వెళ్ళిపోవడం, ఇలా ఉంటుంది. అర్థమైందా మీకు? అందుకే శని భగవానుడు కనుక ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ చూస్తున్నప్పుడు వాళ్ళు అక్రమంగా సంపాదించకూడదు. ఇది గుర్తుంచుకోండి. చాలా న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, ధర్మాన్ని కాపాడే విధంగా ఉండాలి, వాళ్ళు కష్టజీవులుగా ఉండాలి. అప్పుడు ధనానికి లోటు ఉండదు, మీకు పలుకుబడికి లోటు ఉండదు. కానీ శని భగవానుడి యొక్క ఆధిపత్యాలు ఏవైతే వస్తాయో ఎక్సలెంట్గా ఉంటాయి. లగ్నాత్తు అష్టమ వ్యయ స్థానాల్లో ఏమైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు కూడా చాలా బాగుంటాయి. ఆ టైంలో గ్రహాలు ఉండడం చాలా మంచిది. దుస్థానాలు కదండి, అయితే ఏమైంది? దుస్థానాలు అయితే ఏమైంది? ఏమీ అవ్వదు. అర్థమైందండి? ఇప్పుడు కుజుడు ధనస్థానాన్ని లాభస్థానాన్ని చూస్తున్నారు అనుకుందాం. ఆ ధనస్థానానికి కుజుడు మిత్రక్షేత్రం అయిందా శత్రుక్షేత్రం అయిందా చూసుకోవాలి. లాభస్థానం కూడా అంతే, మిత్రక్షేత్రం అయిందా శత్రుక్షేత్రం అయ్యిందా. మిత్రక్షేత్రం అయ్యింది, ధనస్థానాన్ని కుజుడు చూస్తున్నాడు, అసలు మీరు దేనికి భయపడక్కర్లేదండి. మీరు ప్రశాంతంగా హ్యాపీగా ఏసీ వేసుకున్న అలవాటు ఉంటే ఏసీ వేసుకుని పడుకోవచ్చు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. లాభస్థానాన్ని చూస్తున్నాడు కుజుడు, అది మీ మిత్రక్షేత్రం అయింది కుజుడికి, అసలు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంక వాళ్ళు విపరీతమైన పలుకుబడి ఉంటుంది, మంచి రాయల్ రిచ్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి, చాలా రిచ్గా ఉంటారు, చాలా డిసిప్లైన్డ్ పర్సన్స్గా ఉంటారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కూడా వాళ్ళు. వాళ్ళ దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కుదరదు. మళ్ళీ శని భగవానుడి దృష్టిలో ఉన్నప్పుడు అంతే, ఒక డిసిప్లైన్ పర్సన్స్గా ఉంటారు. అందుకే శని భగవానుడి యొక్క దృష్టి, కుజుడి యొక్క దృష్టి అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళే డిసిప్లిన్ నేర్పించేది, మామూలుగా ఉండదు వాళ్ళతోటి. ఒక టీచర్స్ అనుకోండి, ఒక మెంటర్స్ అనుకోండి, ఒక మంచి కోచ్ అనుకోండి, స్పోర్ట్స్ పర్సన్స్ కోచ్ ఎలాగ అలా అనుకోండి, కోచ్ లేకుండా స్పోర్ట్స్ పర్సన్ ఏం చేయగలడు కదా. ఒక భగవంతుడు అనుకోండి, భగవంతుడు లేకుండా భక్తుడు ఏం చేయగలడు? ఇవి వాళ్ళ యొక్క దృష్టిలు అంత అద్భుతంగా పనిచేస్తాయి. కుజుడు యొక్క దృష్టి అంతే. మిత్రక్షేత్రాలయ్యి ధనస్థానము లాభస్థానం అయ్యి కుజుడి దృష్టి యొక్క పడిందా ఎక్సలెంట్, ఇంకా చాలా బాగుంటుంది. కుజుడి యొక్క ఆధిపత్యాలు విపరీతంగా యోగించేస్తాయి మీకు. తర్వాత లగ్నాతు తృతీయ షష్టమ స్థానాలు కూడా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అందులో గ్రహాలు ఉంటే గ్రహాల మహాదశలు కూడా టాప్ అనమాట. ఇంకా అందులో పాపగ్రహాలు ఉంటే ఇంకా ఎక్సలెంట్. నైసర్గిక పాపగ్రహాలు ఉండాలి అందులో, ఇంకా అసలు తిరుగు ఉండదు మీకు, మీ జీవితానికి తిరుగు లేకుండా వెళ్ళిపోతుంది.
ఇది కాన్సెప్ట్ అండి. ఎంత ముఖ్యమైన కాన్సెప్ట్ చూడండి. మూడు గ్రహాలు తీసుకున్న స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి వీటికి ఆ మూడు గ్రహాలతోటి ఇప్పుడు నేను చెప్పాను. ఇక్కడ ముఖ్యంగా మనం తీసుకుంటున్నది ధనలాభ స్థానాలు ఎందుకయ్యా అంటే కనుక అసలు మన జీవితం ముడిపడి ఉన్నదే ఈ రెండు స్థానాలతోటి. ఆ స్థానాల మీద దృష్టిలు పడడం చాలా మంచిది. మరి ఇప్పుడు ధనస్థానం మీద లాభస్థానం మీద దృష్టి పడినప్పుడు అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయండి? చెప్పాను కదా, శని యొక్క ఆధిపత్యాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో, శని నుంచి లగ్నం నుంచి అష్టమ వ్యయ స్థానంలో ఉన్న గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఆ ధనలాభ స్థానాల్లో ఉన్న గ్రహాలు కూడా అలాంటి ఫలితాలే ఇస్తాయి. కానీ శని భగవానుడి యొక్క దృష్టి పడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. చాలా బాగుంటుందండి. కేర్ఫుల్గా ఉండి మీరు ధర్మంగా వెళ్ళినట్లయితే ఎక్సలెంట్గా ఉంటుంది. లేదనుకోండి ఇంకేం పని చేయదు. ఆ గ్రహాలు చాలా ఇబ్బంది పెడతాయి. శని భగవానుడి యొక్క దృష్టి పడినప్పుడు చూడండి, ధనస్థానం మీద లాభస్థానం మీద ఎవరి జాతకులకైతే ఇబ్బందులు పెడుతున్నారో, ఆ గ్రహాలు ఇబ్బందులు పెడుతున్నాయో వాళ్ళు ఎక్కడో ఏదో లోపం చేస్తున్నారు, ఎక్కడో ఏదో లోపం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మనము కొంతమందిని చూసి జాలి పడుతూ ఉంటాం. నాకు ఇది ఎక్కువ అండి, చాలామందికి ఉండొచ్చు జాలి గుణము, జాలి పడిపోతూ ఉంటాను ఎక్కువ. కానీ తర్వాత తర్వాత వాళ్ళు చూపించే విధానం చూసాక అయ్యో ఇలాంటి వాళ్ళ మీద మనం జాలి చూపించామన్న ఒక ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది నాకు. చాలామంది అదే చెప్తూ ఉంటారు నాకు, మేము జాలి చూపించామండి కానీ వాళ్ళు తర్వాత చూపించిన విధానం మాకు మతిపోయిందండి, అలా ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను, ఇది సోదనుకోకండి, మీకు అంటే తెలియాలి కాబట్టి. మొన్న రీసెంట్గా మనకి మహాలయ పక్షాలు జరిగాయి కదా, మహాలయ పక్షాల్లో ఈ మోక్షనారాయణ బలి గురించి అడుగుతారు, పెట్టేస్తారు, వాళ్ళు స్తోమత ఉన్న వాళ్ళు చేయించుకుంటారు, లేకపోతే లేదు. కొంతమంది చేయించుకుంటా ఉన్నారు, వెరీ గుడ్. నేనేం పేర్లు చెప్పను కాబట్టి మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చేయించుకుంటా ఉన్నారు, ఓకే. అక్కడ ఎంత అవుతుంది అన్నారు, ఏంటి అన్నారు, మనం చెప్పాము. అయ్యో అంత అలా మేము చేయించుకోలేమండి, ఇంకా తగ్గించండి అంటే నేను వాళ్ళతో మాట్లాడాను, తగ్గిస్తామన్నారు, బాగానే ఉంది, అయిపోయింది. ఫస్ట్ చేయించుకోమన్నారు, వదిలేసాం. తర్వాత మళ్ళీ చేయించుకుంటామన్నారు. మళ్ళీ అక్కడ బ్రాహ్మణుల్ని సెట్ చేయాలి. వాళ్ళు ఏంటంటే మేము బలానా రోజున వచ్చేస్తామని చెప్పేశారు. మేము ఫిక్స్ చేయలేదు, వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ చేసుకున్నారు. చేసేద్దామండి పోన్లేండి అని చెప్పాము, వాళ్ళు కూడా పోన్లేండి రమ్మని. ఈ డబ్బు దగ్గరికి వచ్చేటప్పటికి మన మంచితనం చూడండి ఎలాగా పనిచేసింది. ప్రతిదానికి నేను మెయిన్ గంగిరెద్దులా తలకే ఊపాను వాళ్ళకి. వచ్చేయండి చేసేస్తాం, వచ్చేయండి చేసేస్తాం, బ్రాహ్మణులు నేను సెట్ చేసేస్తాను, ఏదో మనకు కొంచెం మంచి చేసేద్దాం కదా.
కార్యక్రమం అయ్యాక మేము డబ్బులు ఇస్తామండి అంటారు వీళ్ళు. వాళ్ళేమో కార్యక్రమం అయ్యాక డబ్బులు ఇవ్వడం ఏంటండి, మేము సామాన్లు కొనుక్కోవాలి కదా, బ్రాహ్మణులకి అడ్వాన్స్ ఇవ్వకుండా మనం బుక్ చేసుకోకుండా వాళ్ళు హ్యాండ్ ఇచ్చారంటే ఇబ్బంది కదా అంటారు వాళ్ళు. మధ్యలో నేను నలిగిపోవడం. ఇక్కడ జాలి చూపించడం వల్ల చూడండి ఏమైందో అర్థమైందా మీకు? ఇక్కడ జాలి చూపించడం ఏముందండి అనుకుంటారేమో, ఇక్కడ మంచితనం. సరే అండి, మనం వీళ్ళు బలానా రోజున వచ్చేస్తామన్నారు, నేను వాళ్ళని కూడా అడగలేదు బలానా రోజున మీకు ఖాళీయా అని. అసలు ఖాళీ లేదు వాళ్ళకి, పాపం నా గురించి ఒప్పుకున్నారు. ఓన్లీ ఇంకా అయిపోతున్నాయి కదా అని మనం ఇచ్చేస్తే మధ్యలో నలిగిపోయి వీళ్ళు మాకు అవసరం లేదని మేము చేయించుకోండి, ఇంకా నోటికి ఏమొస్తే అది మాట్లాడటము. అక్కడ మంచితనానికి వెళ్ళాం మనం, చూడండి ఏమైందో రివర్స్ అయింది. ఇలాగ చాలామంది పాపం మంచితనానికి వెళ్ళడము, జాలి పడడం ఇలా చేస్తుంటారు, వాళ్ళకే రివర్స్ అవుతూ ఉంటాయి. అర్థమైందండి? అందుకే ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వచ్చానంటే, మీకు శని భగవానుడి యొక్క దృష్టిలు పడినప్పుడు ఏదైనా నెగిటివ్ జరుగుతోంది అంటే మీరు ఏదో లోపం చేస్తున్నారు, మేము చాలా మంచి వాళ్ళమండి అని మీరు చెప్పేసుకుని మీకు మీరు గుద్దేసుకోవడం కాదు, ఏదో లోపం చేస్తున్నారు అంటే ఏదో కల్మషం ఉంటుంది మీలో, అది బయటకు పడకుండా కవర్ చేస్తున్నారు. ఇప్పుడు నాలో అయినా అంతే, ఇక్కడ నేను కెమెరా ముందు కూర్చొని చెప్పేస్తున్నాను కదా అని మంచివాడిని అయిపోను, నాలో ఏదో ఒక లోపం ఉండొచ్చు, అది శని భగవాను యొక్క దృష్టి వల్లే తెలుస్తుంది. ధర్మంగా లేను నేను అనుకోండి, ఇబ్బందులు పడేది నేనే. మీరైనా అంతే, ధర్మంగా లేరు అనుకోండి, శని భగవానుడి యొక్క దృష్టి పడినప్పుడు ఇబ్బందులు పడేది మీరే. అందుకే శని భగవానుడి యొక్క దృష్టి పడినప్పుడు మీరు ఆ గ్రహం ఏదైతే ఉంటుందో లేదా ఆ స్థానం ఏదైతే ఉంటుందో ఆ స్థానం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏ స్థానాలు చెప్పాను నేను? ధనలాభ స్థానాలు చెప్పాను శని భగవానుడి యొక్క దృష్టిలో. అందులో గ్రహాలు ఉన్నా ఆ మహర్దశలు జరుగుతున్నా బీ కేర్ఫుల్ అంతే. ధర్మము, న్యాయము, నిబద్ధత, ఒక డిసిప్లైను ఇవన్నీ ఉండాలి. మోసము, నోటికి ఏమొస్తుంది మాట్లాడడము, ముఖ్యంగా గురువు పొజిషన్లో ఉన్న వాళ్ళ నోటికి ఏమొస్తుంది పేలడము. ఇప్పుడు నేనైనా అంతే, నాకు విద్య నేర్పిన గురువు నోటికి ఏమొస్తుంది అనడము, లేదా విద్య నేర్పిన తర్వాత ఆయన ఇలాంటి ఆయన రా అలాంటి ఆయన రా, ఆయన నెగిటివ్ పాయింట్స్ వెతకడము. ప్రతి మనిషిలోనూ నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి, మనం అవి మాట్లాడుకోకూడదు, పాజిటివ్ పాయింట్సే మాట్లాడాలి. ముఖ్యంగా శని భగవానుడి యొక్క దృష్టిలో ఉన్నప్పుడు నెగిటివ్ పాయింట్స్ మాట్లాడకండి మీరు. ఈ స్థానాల మీద, ధనలాభ స్థానాల మీద ఉన్నప్పుడు పాజిటివ్ పాయింట్స్ వెతకండి, లేదా సైలెంట్ అయిపోండి. ఇవన్నీ కూడా గుర్తుంచుకుని ఎదరికి వెళ్ళండి, లేదంటే ఇబ్బందులు పడతారు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు దృష్టిలు ఉండి, ముఖ్యంగా కుజుడిది శని భగవానుడిది, గురు దృష్టితో ప్రాబ్లం ఉండదు, ఉండి ఇబ్బందులు పడుతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీకు అఖండ రాజయోగాలు యోగాలు కలగవు. ముందు ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు వచ్చేసి చాలా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, మీకు పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఇవి చేసుకోండి. ఏంటి అంటే ప్రతి మంగళవారము కూడా మీరు యథాశక్తిగా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి.
ఎన్ని? పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. ఒక ఇరవై ఒక్క తమలపాకులు తీసుకోండి. ఇరవై ఒక్క తమలపాకులు తీసుకుని అక్కడున్న పంతులు గారికి ఇచ్చి, అక్కడున్న పంతులు గారికి ఇచ్చి ఆ పూజారికి అర్చన చేయమనండి స్వామివారికి. ఇలా ప్రతి మంగళవారము చెయ్యాలి తమలపాకులతోటి. ఆ తమలపాకులు మీకు ఎలా ఉండాలి అంటే చాలా నీట్గా ఉండాలండి. తమలపాకులు చిల్లులు పడిపోతూ, మీరు కొంచెం ఎక్కువ తెచ్చుకోండి, తర్వాత ఇంటికి వచ్చాక మీరు నీట్గా తీసుకోండి మంచివన్నీ. నేను చిల్లులు పడిపోతూ ఇలాంటివి ఏమి ఉండద్దు. కుదిరితే ఇంటి దగ్గరే సింధూరంతో జై శ్రీరామ జై శ్రీరామ అని చెప్పి రాసేసుకోండి ఇరవై ఒక్క తమలపాకుల మీద కూడా. అవి తీసుకువెళ్ళి వాటితోటి అర్చన చేయించుకోండి. ప్రతి మంగళవారము చెయ్యాలి. పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి చెయ్యాలి, గుర్తుంచుకోండి. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలండి, ఇది ఒక సందేహం ఉంటుంది. ఇలాగ మీరు ఇరవై ఒక్క మంగళవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, స్త్రీ పురుషులు అందరూ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మీకు లక్ష్మీ యోగము, ధనయోగాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఎందుకు కలుగుతాయి? మీరు నెగిటివిటీ నుంచి పాజిటివ్లోకి వచ్చేసారు. ధర్మాన్ని పట్టుకోవాలి అనుకున్నారు, ధర్మ మార్గంలో వెళ్ళాలి అనుకున్నారు, అదే మీకు పెద్ద ప్లస్ పాయింట్. అది చాలు, ఇంకా భగవంతుడు ఆటోమేటిక్గా మీకు ఇచ్చేస్తాడు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీకు ఏవో ఇబ్బందులు జరుగుతున్నాయి, మీరు ఏం చేస్తున్నా స్మాష్ అవుతుంది అన్ని అంటున్నారు అంటే మీరు ఏదో నెగిటివ్ పనులు చేస్తున్నారు. ఒకరిని పరీక్షించడం కానీ, ఒకరి నెగిటివిటీని వెతి వెతికి చూపించడం కానీ, అసలు మీకు అన్ని అనవసరమైన పనులు అవన్నీ అవన్నీ వదిలేసేయండి. మీ జీవితం ఏంటో చూడండి, మీ జీవితం ఏంటి, మీరు ఏం చేసుకుంటే మీ జీవితంలో ఎదుగుతారు, ఇవి చూసుకోండి. అంటే ఎవరినొకరు మీ కింద వాళ్ళని మీ పక్క వాళ్ళని ఏమన్నా టెస్ట్ చేయడం కానీ అవన్నీ వద్దు. అప్పుడు భగవంతుడు మిమ్మల్ని టెస్ట్ చేస్తాడు, అదే నేను చెప్పేది. అవన్నీ వదిలేసేయండి. అర్థమైందా? మీ జీవితం మీది, మీ సక్సెస్ మీదే, ఇంకొకరికి ఇవ్వరు. మీ ఫెయిల్యూర్ కూడా మీదే, ఇంకొకరికి తీసుకోరు. అది టెస్టింగ్లు చేస్తూ ఉండడం, పరీక్షించడము ఆపేసి మీరు మీ జీవితంలో ఎలా ఎదగాలి అనే ఒక కాన్సెప్ట్ని పట్టుకోండి. ఖచ్చితంగా ఎదురు ఎదిగి తీరుతారు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.